E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి ఇప్పుడు ము- మరి ముఖ్యంగా హిందూపూర్ రోడ్లో గల మనకి వ్యవసాయ పరిశోధన ఆ, మార్కెట్ ముందర ఉన్నామండి. మరి ఇక్కడ నూతనంగా ఇప్పుడు మనం వెనక చూస్తున్నటువంటిది గృహానికి సంబంధించినటువంటి, నూతన గృహాలకు సంబంధించినటువంటి టైల్స్ నుండి ఏ టు జెడ్ ప్రతి ఒక్క వస్తువు మన నూతన గృహానికి. మరి టైల్స్లో కూడా వివిధ దేశాలకు సంబంధించినటువంటి టైల్స్ అనేటువంటివి కూడా వీళ్ళు తెప్పిస్తున్నారు. మరి ఇది మనం ఎక్కువ కూడా బెంగళూరు, మరి కార్పొరేట్ నగరాలు ఏవైతే హైదరాబాదు తదితర ప్రాంతాల్లో మనం ఈ టైప్ ఆ, చూస్తుంటాం. మరి ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యవంతంగా మనకి వాషింగ్ మిషన్, ఆ, మనకి వాష్ టవర్స్ కావచ్చు, అలాగే మనకి టాయిలెట్స్ కావచ్చు, వగేరా వగేరా అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు నూతనంగా కేఎల్ టైల్స్ వాళ్ళు అందిస్తున్నారు. మరి మరొకసారి ఇది ఇక్కడ ఏమేమి లభిస్తాయి, అలాగే వివిధ దేశాలకు సంబంధించినటువంటివి ఆ, మనకి టైల్స్ అనేటువంటి వివిధ రూపాల్లో. మరి ఇంకోటి మనం మరీ ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది కూడా ఒక నూతనంగా ప్రారంభమైన నూతనంగా ఉన్నటువంటి టైల్స్ రూపంలో, అంటే ఈ మన ఇండ్లల్లో అకేషన్స్ కావచ్చు, లేకపోతే ఇండ్లల్లో కావచ్చు, ఎక్కడన్నా కావచ్చు, మరి శాశ్వతంగా ఫిక్ ఫిక్స్ చేసుకునే విధంగా మరి ఇక్కడ చూడొచ్చు మనం నూతనంగా ఏ విధంగా ఉందో. మరి అలాగే ఇక్కడ వివిధ రకాలైనటువంటి వాషింగ్ మిషన్ వా వాషింగ్ గ్లాసెస్ కావచ్చు, అలాగే మనకి సిట్టింగ్ బాత్రూంలో వాడేటువంటివి ప్రతి ఒక్కటి, లెట్రిన్ టాయిలెట్స్ కావచ్చు, వివిధ రకాలైనటువంటివి మనకి వేరే ప్రాంతాల్లో దొరికేటువంటి మొత్తం మెటీరియల్ కూడా మనకి కదిరి ప్రాంతంలో కేఎల్ టైల్స్ వాళ్ళు అందిస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి మనం ఇక్కడ చూస్తున్నాం వాషింగ్ సంబంధించినటువంటివి వివిధ రకాలైనటువంటి క్వాలిటీస్ మరి వగేరా వగేరా. మరి అలాగే సిట్టింగ్ లెట్రిన్ బేషన్స్ అనేటువంటివి కూడా కొత్త కొత్త మోడల్స్, నూతన టెక్నాలజీ మనకి వీళ్ళు అందిస్తున్నారు. మరి ఇవే కాక ప్రతి ఒక్క వస్తువు కూడా టాయ్ ఇక్కడ మరీ ముఖ్యంగా మనం ఏంటంటే ఆ, కుల మతాలకు అతీతంగా మరి ఇక్కడ మనం చూడొచ్చు, ఇండ్లల్లో ఫిక్స్గా మన ఇంట్లో ప్రతి ఒక్క ఆ, నూతన ఆ, ఇండ్లల్లో మనము మక్కాకి సంబంధించినటువంటిది మక్కా మదీనా టైల్స్ రూపంలో, గాజు రూపంలో, అలాగే శ్రీరాములు, మరి బుద్ధుడు, మరి అలాగే క్రిస్టియన్కి సంబంధించినటువంటి సిలువ, ఇట్లా వివిధ రకాలైనటువంటివి ఇక్కడ వస్తువులన్నీ కూడా ఇస్తున్నారు. మరి ఇంటికి నూతన గృహానికి సంబంధించినటువంటి ఇక్కడ మనం చూడొచ్చు, నూతనంగా ఇప్పుడు టెక్నాలజీ అనేటువంటి చాలా కూడా పెరిగినటువంటిది. మరి ప్రతి ఒక్కరు కూడా కాలానికి అనుగుణంగా తమ రుచులకు అనుగుణంగా మరి ఈ యొక్క మన గృహాల్లో వివిధ రకాలైనటువంటివి, గృహం అనేటువంటిది ఒక కళ, ప్రతి ఒక్కరికి కూడా ఒక కళ. ఆ కళను నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గృహానికి సంబంధించినటువంటి మెటీరియల్ అనేటువంటిది నూతనంగా ఉండాలి, చాలా భిన్నంగా ఉండాలి, చాలా అట్రాక్టివ్గా ఉండాలి, చాలా అసలు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి. ఇండ్లలో చాలా సెంటిమెంట్స్ కూడా ఉంటాయి. మరి అటువంటి తరుణంలో మనకి వివిధ రకాలైనటువంటి వివిధ ప్రాంతాల్లో లభించేటువంటి చాలా నూతనంగా వినూత్న నూతనంగా మనం బెంగళూరు తదితర ప్రాంతాల్లో చూస్తుంటాం ఈ విధమైనటువంటివి. మరి అటువంటిది మన కదిరికి సంబంధించి నూతన టెక్నాలజీని అందిస్తున్నటువంటి కేఎల్ టైల్స్ వారు మరి విభిన్నమైనటువంటి ఈ యొక్క టైల్స్ కావచ్చు, మరి అలాగే దేవుళ్ళ యొక్క ప్రతిమలు కావచ్చు, అన్నీ కూడా మనకి వీళ్ళు అందిస్తున్నారు. మరి ఒకసారి వా వారితో మాట్లాడి ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయో వీళ్ళ దగ్గర మాట్లాడదాం. టైల్స్లో మనకి వివిధ రకాలైనటువంటివి గోడలు కావచ్చు, కింద కావచ్చు, వివిధ రకాలైనటువంటి టైల్స్ అనేటువంటివి ఇంతకు మునుపు లొకేషన్ చూసాం, మరి నెక్స్ట్ లొకేషన్లో ఇవి చూస్తున్నాం. మరి ఇవంతా కూడా మనం ఎక్కువ కూడా సిటీస్లో చూస్తుంటాం. మరి ఇక్కడ చూడొచ్చు మనము ఇంట్లో ఒక ఏరియాలో చాలా నూతనంగా చాలా వెరైటీగా ఇదొక టైల్స్లో ఇదొక మోడల్ అండి. మరి అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా అసలు ఒకరిని ఒక వెరైటీ నుండి మించి ఒక వెరైటీ. మరి ఇక్కడ మనకి టైల్స్ సంబంధించినటువంటి అమెజాన్, మరి అలాగే కలర్స్ గ్రీన్ కావచ్చు, బ్రెజిల్ దేశం నుండి వివిధ దేశాల నుండి కూడా ఈ టైల్స్ అనేటువంటివి వీళ్ళు తెప్పించారు. మరి ఇవంతా కూడా వారితో ఒకసారి మనకి పర్టికులర్గా దీనిలో గురించి వాళ్ళు అయితే క్లుప్తంగా చెప్పగలరు. వారితో ఒకసారి మాట్లాడి మరి ఈ భిన్నంగా ఉన్నటువంటి ఈ వెరైటీస్ అంతా కదిరి ప్రజలంతా కూడా మరి చేరు చేస్తున్నటువంటి కేఎల్ టైల్స్ వారికి మరొకసారి మన న్యూస్ తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి వారితో మాట్లాడదాం మాట్లాడదాము. సార్ నమస్కారం సార్. సార్ మీ పేరు సార్?
నా పేరు కళ్యాణ్.
కళ్యాణ్ అండి. మరి హరిప్రసాద్ సార్, E - News మాది. మరి ఈ అంటే మన కదిరి ప్రాంతంలో ఈ విధంగా కార్పొరేట్ స్థాయి కార్పొరేట్ నగరాల్లోనే మనం ఈ విధంగా చూసాము. మరి ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది? పర్టికులర్గా మీరు కదిరి వాస్తవ్యులేనా?
అవును, మేము కదిరి వాస్తవ్యమే.
కదిరి ఖచ్చితంగా.
సో మన కేఎల్ టైల్స్ అండ్ శానిటరీ వేర్ మన హిందూపూర్ రోడ్లో అగ్రికల్చర్ ఆఫీస్ ఆపోజిట్లో ఉన్నది. సో మేము కదిరి వాస్తవ్యులమే. సో మేము పుట్టి పెరిగిండేదంతా ఈ ఊర్లోనే. సో మేము ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలా, ఈ డెవలప్మెంట్ చేయాలా, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో సో మన ఊరు నుంచి బయట ఊర్లకి వెళ్ళి అక్కడ నుంచి తీసుకొని వస్తున్నారు. సో మన ఊర్లో ఇలాంటి షోరూమ్ పెట్టాలా అనే ఆలోచనతో, దృక్పథంతో మేము ఇక్కడ ఓపెన్ చేసాము ఈ షోరూమ్ని.
మీ నెంబర్
Nine six two zero seven nine seven seven nine seven
ఏ ఏ బ్రాండ్ దొరుకుతుంది?
sir.